దేవుని ఎదుట సిగ్గుపడనక్కరలేని పనివారుగా మనం కనబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దయచేసి పౌలు భక్తుడు ఏం చెబుతున్నాడో చూడు. 2వ తిమోతి 2వ అధ్యాయం 14, 15వ వచనం. 2వ తిమోతి 2:15, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని, అంటే దేవుని ఎదుటికి వెళ్ళినాక చాలామంది ఏం చేస్తారన్నమాట, సిగ్గుపడతారు, సిగ్గుపడతారు. ఏమండి, దేవుని ఎదుట సిగ్గుపడే వాళ్ళు ఎవరంటే అది పెద్ద సబ్జెక్టు. ఆ సబ్జెక్ట్ ఇప్పుడు మనం టేకప్ చేయడానికి సమయం లేదు. మనుషుడు దేవుని వద్ద దొంగిలునా, మీరు నా యొద్ద దొంగిలించి తిరిగి అన్నాడు. మరి అట్లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత సిగ్గుపడతారా, సంతోషంగా కాళ్ళ ఎగరేస్తారా? ఏరా నా జేబు కొట్టావు కదరా అంటాడు అక్కడ. మనుషుల జేబులు కొట్టేటోళ్ళు జేబు దొంగలు, నువ్వు నా జేబే కొట్టావు మళ్ళీ నా ముందుకు వచ్చావేంట్రా అంటాడు. నిత్యత్వం అంతా సిగ్గే కదా. నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను, తండ్రి అని పిలుస్తున్నారు కదా అని అడిగాడు మలాకీ గ్రంథంలో. ఇదే ప్రశ్న అక్కడ అడిగితే, ఏరా పరలోకమందున్న తండ్రి అన్నావు, ఏది తండ్రికి ఇచ్చిన ఘనత నాకు ఇచ్చావు నువ్వు అని అడిగితే, చాలామంది క్రైస్తవులు పరలోకానికి వస్తారు కానీ అక్కడ సిగ్గుపడతారు, అక్కడ తలదించుకుంటారు, అక్కడ బాధపడతారు. ఆ బాధ, ఆ సిగ్గు, ఆ అవమానం యుగ యుగాలు ఉంటుంది, మాసిపోని అవమానం. ఆ ఘోరమైన నిత్యమైన అవమానం నీకు పరలోకంలో రాకుండా ఉండాలంటే ఇక్కడ సిద్ధపడాలి. నన్ను గూర్చి, నా మాటలను గూర్చి భూమి మీద మనుషుల ముందు సిగ్గుపడవాడెవడు, వాడిని గూర్చి నేను తండ్రి అయిన దేవుని ఎదుట సిగ్గుపడతా, దేవదూతల ముందు సిగ్గుపడతా. నేను యేసయ్య బిడ్డనని చెప్పుకోవడానికి కొంతమంది సిగ్గుపడతారు. నేను అన్యులలాగానే కనపడాలా, యేసు ప్రభువుని నమ్ముకున్నట్టు ఎవరికీ తెలియొద్దు, మళ్ళీ అలా తెలిస్తే మా అమ్మాయికి పెళ్ళి కాదు, మా అబ్బాయికి పెళ్ళి కాదు, ఇలాంటి దాపరికాలతో ఒక ముసుగు వేసుకుని కొంతమంది రహస్య క్రైస్తవులుగా కొనసాగుతుంటారు. వీళ్ళు పరలోకానికి వచ్చారనుకోండి, అక్కడ కూడా దూతలు అడుగుతారు, ఈ అమ్మాయి ఎవరు ప్రభు అంటే ఏమో నాకు తెలియదు అంటాడు ఆయన. ఈ అబ్బాయి ఎవరండి వచ్చి తచ్చాడుతున్నాడు, మీరేం అసలు పట్టించుకోవట్లేదు, నీ చుట్టే తిరుగుతున్నాడు అని దూతలు అడిగితే ఏమో వాడెవడు నాకు తెలియదు అనేస్తాడు.
పరలోకానికి రావడం ఒక్కటే ముఖ్యం కాదు, అక్కడ మనము సిగ్గుపడకుండా ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అక్కడ మనము నువ్వెవరో తెలియదు పోరా అని యేసయ్య చేత చీ కొట్టించుకోకుండా ఉండాలి. అందుకు సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. న్యాయపీఠము ముందు తలెత్తుకు నిలబడడానికి మనం సిద్ధపడాలంటే ముందు ఇక్కడ భూమి మీద మన నడక సరిగా ఉండాలి. భూమి మీద నీ బ్రతుకు మీద ఆధారపడి నీ బహుమానం ఉంటుంది. భూమి మీద దేవుని పట్ల నీ వైఖరి ఎలా ఉందో దాని మీద ఆధారపడి పరలోకంలో నీ పట్ల దేవుని వైఖరి ఉంటుంది. నువ్వు దేవుని గూర్చి సిగ్గుపడితే అక్కడ ఆయన నిన్ను గూర్చి సిగ్గుపడతాడు. ఈ భూమి గతించిపోతుంది. ఎవరి కోసం నువ్వు యేసయ్య బిడ్డగా నువ్వు బాహాటంగా చెప్పుకోకుండా ఏ మనుషుల కొరకు నువ్వు దొంగ దొంగగా రహస్య క్రైస్తవుడిగా బ్రతుకుతున్నావో ఆ మనుషులు ఉండరు, ఆ లోకం ఉండదు, ఆ భూమి ఉండదు, ఈ సమాజం ఉండదు, ఎవరు ఉండరు. అంతర్ధానమైపోయినాక ఉండేది ఆయనే. ఎందుకురా నన్ను గూర్చి నువ్వు ధైర్యంగా మాట్లాడలేదు అంటే వాళ్ళందరూ నన్ను అవమానిస్తారని. అలా అంటే ఎవరు వాళ్ళు అంటాడు. అదే వాళ్ళు ఏది చూపించరా, ఎవరికి భయపడి నన్ను ఎరగనని చెప్పావో వాళ్ళని చూపించి ఇప్పుడు లేరు ప్రభువా. మరి లేనోళ్ళ గురించి ఎందుకురా, ఉన్నవాళ్ళని నన్ను ఎరగనని బొంకేవెందుకు? ఎంత గొప్ప అవమానము, నిత్యత్వం అంతా మాసిపోని అవమానం. కనుక దేవుని కొరకు నీవు ధైర్యంగా నిలబడి సువార్త చెప్పలేకపోతే కూడా నిత్యత్వంలో సిగ్గుపడతావు. కనుక మనం సిద్ధపడాలి, సిద్ధపడాలి. ఇక్కడ సిద్ధపడాలి, లేకపోతే పరలోకానికి వెళ్ళి సిగ్గుపడతాం.